హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో తెల్ల గల్జేరాకు పప్పు చూపిస్తానండి. ఈ ఆకు ఎక్కడ కనిపించినా కానీ మీరు వదలకుండా తీసుకొచ్చుకోండి. ఈ ఆకులో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయండి. తెల్ల గల్జేరాకుతో ఇంతకుముందు కషాయం కూడా చేసి చూపించున్నాను. తెల్ల గల్జేరాకు వర్షాకాలంలో ఎక్కువగా వస్తుందండి ఖాళీ ప్లేస్లలో. అలాగే ఆకుకూరలు అమ్మేవాళ్ళు కానీ ఈ ఆకు అమ్ముతుంటారండి. రెండు రకాలు ఉంటుంది, ఎర్రది, తెల్లది. ఎర్ర ఆకుకూర కాకుండా తెల్ల గల్జేరాకు తీసుకొచ్చుకోండి. దాంట్లో అయితే మనకి చాలా మేలు చేసేవి ఉంటాయి పోషకాలు. మరి వీడియో చేసుకుంటూ మాట్లాడుకుందామండి. ఇదిగో చూడండి, తెల్ల గల్జేరాకండి. ఈ లేత కాడలు అలాగే ఆకు ఇది నీట్గా ఒలుసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్నానండి. చూడండి, తెల్ల గల్జేరాకు ఇలా ఉంటుందండి. మామూలు ఖాళీ ప్లేస్లలో, పొలాలలో ఎక్కడైనా కానీ ఉంటుందండి. వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంటుంది. ఈ ఆకు ఎక్కడ కనిపించినా కానీ మీరు తీసుకొచ్చుకొని పప్పులాగా, అలాగే పులుసు కూరలాగా, ఇగురు కూరలాగా ఎలాగైనా చేసుకో. ఏదో ఒక విధంగా ఈ ఆకుకూరని వారానికి ఒకసారైనా మనకు దొరికినప్పుడల్లా వారంలో రెండు మూడు సార్లు అయినా కానీ తినొచ్చండి. ఇది అంత మంచిదండి. రక్తం చాలా తక్కువైపోయి చాలా బాధపడుతుంటారు. ఈ ఆకుకూరని తినండి, రక్తం బాగా పట్టిస్తుందండి మన శరీరానికి సరిపడినంత. అలాగే కిడ్నీ సమస్యలతో, మూత్ర సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ ఆకు చాలా మంచిదండి. ఇది పొడి కూడా దొరకద్దండి ఆయుర్వేద మూలికలు అమ్మే షాపుల్లో. ఈ పొడి తెచ్చుకొని కూడా మనం వాడుకోవచ్చు. మూత్రం మంట వస్తా, లైక్ కాళ్ళు వాసిపోయి, మొహం ఉబ్బిపోయి, కిడ్నీలో స్టోన్స్, మూత్రం మంట ఇవన్నీ తగ్గించుకోవచ్చండి ఈ ఆకును వాడుకోవటం వల్ల. తెల్లగల్జేరాకుతో పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. కందిపప్పు ఒక టీ గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రెండుసార్లు ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఈ ఆకుని, ఈ ఆకంతా నీట్గా వేసేసుకోండి పప్పులోకి. నేను కందిపప్పుతో చేస్తున్నాను, మీరు పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చండి. నేను ఒక కట్ట ఆకు తీసుకున్నానండి. అదిగానే ఒక పది రూపాయలు, ఎక్కువ రేటు కూడా కాదు. ఆకుకూరల వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ ఆకంతా ఇలా నీట్గా వేసేసుకొని పచ్చిమిరపకాయలండి, మీరు తినే కారం బట్టి మీరు వేసుకోవచ్చు. నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసేసాను. ఇప్పుడు ఒక రెండు టమోటాలు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసేసాను. ఆనియన్ తీసుకొని కొంచెం పోపు పక్కన పెట్టుకొని మిగిలినవన్నీ ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను.
పసుపు అండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు అండి ఇలా శుభ్రం కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలుగా ఇలా తుంచుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేయట్లేదండి, కొంచెం వేస్తున్నాను. మరి ఎక్కువ వేసినా కానీ పుల్లగా ఉంటుంది, రుచిగా ఉండదు పప్పు. కొంచెం వేసుకోండి. పైన మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు విజిల్స్ రానివ్వండి. చూడండి, విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలాగా లోపల ఉండే హీట్ మొత్తం పోయాక కుక్కర్లోది ఇలా మూత తీసుకొని ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ పప్పులో కాస్త వాటర్ ఏమన్నా ఉంటే ఇలా గెంటితో తీసేసుకొని అప్పుడు పప్పు గుత్తితో వెనుపుకోండి మెత్తగా. చూడండి, పప్పు గుత్తితో ఇలా మెత్తగా వెనిపేసాను. కొంచెం నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను మినప్పప్పు, కొంచెం మెంతులు వేస్తున్నాను. అలాగే ఒక ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఒక మూడు నాలుగు వెల్లుల్లి చితక్కొట్టేసుకోండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతా కొంచెం దోరగా వేపుకోండి. చూడండి, తిరుగుమాత అంతా బాగా వేగింది. ఇప్పుడు పప్పు అంతా వేసుకోండి. మీకు మరీ పప్పు చిక్కగా అనిపిస్తే ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. కొంచెం పోసాను. ఇది కాసేపు ఉడకనివ్వాలండి. నాలుగు ఐదు నిమిషాల సేపు ఉడికితే సరిపోద్దండి. ఆయుర్వేదంలో అయితే అమృతంతో సమానమైన మొక్క అంటారండి, పునర్నవ అంటారు. అంత మంచి మొక్క అండి ఈ తెల్ల గల్జేరాకు మాత్రం. కిడ్నీల్లో పేరుకుపోయిన చెడు పదార్థాలన్నిటినీ మన మలమూత్రాల ద్వారా బయటికి పంపే విధంగా చేస్తుందండి ఈ తెల్ల గల్జేరాకు. ఈ ఆకుకూర పప్పు చాలా రుచిగా కూడా ఉంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి దేంట్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి మేలు జరుగుద్ది, మనం రుచిగా తినొచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ తెల్లగల్జేరాకుతో ఇంత ముందుగానే నేను పెసరపప్పుతో ఇగురు కూర చేస్తున్నాను. పులుసు కూర ఎన్ని కానీ ఈ ఆకుతో చేసి చూపించున్నానండి. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. అలాగే ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మా వీడియోస్ మీరు చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching అండి.